హలో, మహిళలు ఇంటి వద్ద నుండే లక్షలు సంపాదించవచ్చు. మహిళలకు ఐదు రకాల వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఉన్నాయి. Number 1, data entry work. మహిళలు ఇంటి వద్ద నుండే డేటా ఎంట్రీ వర్క్లో కొంత ఆదాయాన్ని అయితే ఆర్జించవచ్చు. వేగవంతమైన టైపింగ్ స్కిల్స్, కొంచెం కంప్యూటర్ నాలెడ్జ్, అంతరాయం లేని ఇంటర్నెట్ సేవ కలిగి ఉండటం వల్ల మీరు డేటా ఎంట్రీలో రాణించవచ్చు. వివిధ ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ డేటా ఎంట్రీ ఉద్యోగాల కోసం అవకాశాలను కూడా అందిస్తాయి. మీరు సరైన నిజాయితీ గల ప్లాట్ఫామ్ సెలెక్ట్ చేసుకుంటే గనక మీరు కూడా విజయం సాధించగలరు. నెంబర్ 2, బ్లాగింగ్. రాయడం మీద ఎక్కువ ఆసక్తి ఉన్నవారు బ్లాగింగ్ ద్వారా కొంత ఆదాయాన్ని సంపాదించవచ్చు. ఈ ఉద్యోగానికి పెట్టుబడి వ్రాయగల సామర్థ్యం మాత్రమే. Copy writing, content writing, ghost writing మొదలైన వివిధ రకాల రైటింగ్ జాబ్స్ను మీరు మీ ఇంటి వద్ద నుంచే చేసుకునే సౌకర్యం ఉంది. ఈ ఉద్యోగం కోసం వివిధ ఆన్లైన్ కంపెనీలు పెద్ద మొత్తంలో వేతనాలు చెల్లించడానికి సిద్ధంగా ఉన్నాయి. నెంబర్ 3, యూట్యూబ్. ఈ రోజుల్లో డబ్బు సంపాదించడానికి అత్యంత ప్రజాదరణ పొందిన మార్గాల్లో ఒకటి యూట్యూబ్. ఇప్పటికే చాలామంది గృహిణులు యూట్యూబ్ ద్వారా మంచి ఆదాయాన్ని పొందుతున్నారు. మీరు ఏ జోనర్లో వీడియోలను అప్లోడ్ చేయబోతున్నారో తెలుసుకొని వాటిని సరిగ్గా రికార్డ్ చేసి అప్లోడ్ చేయడమే. దీనికి కావాల్సిందల్లా ప్రాథమిక ఎడిటింగ్ నైపుణ్యం, వీడియోలను రికార్డ్ చేయడానికి మంచి కెమెరా. నెంబర్ 4, హస్తకళలు. హస్తకళపై మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కనుక మీరు ఇంటి నుండే సులభంగా డబ్బు సంపాదించవచ్చు. ఎంబ్రాయిడరీ వర్క్, వివిధ రకాల హస్తకళలను తయారు చేయడంతో పాటుగా వాటిని అమ్మడం ద్వారా మీరు చాలా డబ్బు సంపాదించవచ్చు. అలాగే ఆన్లైన్లో విక్రయించడానికి కూడా చాలా అవకాశాలు ఉన్నాయి. Number 5, visual assistant. Visual assistant ఈ మధ్య కాలంలో బాగా ప్రాచుర్యం పొందింది. మీరు ఎవరికైనా లేదా కంపెనీకి అసిస్టెంట్గా ఆన్లైన్లో పనిచేస్తారు. మీరు వారి సలహాల మేరకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ను సిద్ధం చేయడం, అపాయింట్మెంట్ని పరిష్కరించడం వంటివి ఇంటి నుండి పని చేయడం ద్వారా డబ్బు సంపాదించవచ్చు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.